అరుణాచలేశ్వర దేవాలయం చరిత్ర. ఇది శివుని ఐదు నివాసాలలో ఒకటిగా పరిగణించబడుతోంది. ఇది అగ్ని అగ్నిస్థల యొక్క మూలకాన్ని సూచిస్తోంది. తిరువణ్ణామలై షడాధార ప్రదేశాలలో మణిపూరక చక్రముగా పరిగణించబడుతోంది. ఇక్కడ కొండే దేవుని స్వరూపం. ఒకేసారి బ్రహ్మ మరియు మహావిష్ణువుల మధ్య తమలో ఎవరు గొప్ప అనే వాదన జరిగింది. వారి అజ్ఞానాన్ని పోగొట్టడానికి పరమశివుడు కాంతి స్తంభ రూపములో వారి ముందు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు విష్ణువు వరాహ రూపాన్ని ధరించి ఆ స్తంభం యొక్క మొదలు కనుగొనటానికి బయలుదేరగా బ్రహ్మ హంసరూపాన్ని ధరించి దాని చివరి భాగాన్ని చూడటానికి ఎత్తుకు ఎగిరిపోయెను. వీరిద్దరూ జ్యోతి స్తంభానికి ఉన్న పరిమితిని కనుగొనలేకపోయారు. పరమశివుడే పరమేశ్వరుడని తెలిసి ఇద్దరూ పూజించేరి. అనంత జ్యోతి రూపాన్ని కొండగా మార్చి శివుడు తనను తాను వెల్లడించెను. అదే తిరువన్నమలై అని పిలువబడే కొండ. అతను పూజ కోసం లింగ రూపాన్ని, లింగం జ్యోతిని సూచించే చిహ్నం ధరించెను. ఇది లింగ ఉద్భవం, లింగోద్భవ శివలింగ ఆవిర్భావం జరిగిన ప్రదేశం. తమిళములో అన్ను అంటే చేరుకోదగినది మరియు అన్న అంటే చేరుకోలేనిది. మలై అనే పదానికి కేవలం కొండ అని అర్థం. అన్నమలై అనే పేరుపై పురాణ కథ నుండి వచ్చింది. ఇక్కడ శివుడు ఒక కొండ రూపాన్ని తీసుకున్నాడు. ఇది అగ్నిస్తంభానికి ప్రతీక. దీని పరిమితులు బ్రహ్మ లేదా విష్ణువు చేరుకోలేదు. సంస్కృతములో అరుణ అంటే ఎరుపు, అచల అంటే కొండ. అరుణాచలం అంటే ఎర్రని అగ్నిస్తంభము నుండి వెలువడిన కొండ అని అర్థం. అన్నామలై కృతయుగములో అగ్నికొండ, త్రేతాయుగములో రూబీకొండ, ద్వాపరయుగములో బంగారు కొండ, కలియుగములో రాతికొండ. సూర్యుడు, అష్టవసువులు, బ్రహ్మ, చంద్రుడు, విష్ణువు మరియు కొందరు స్వామిని పూజించి అనుగ్రహం పొందిన ప్రదేశం ఇది. ఒక మహర్షి శాపము చేత పిల్లి మరియు గుర్రముగా మారిన ఇద్దరు విద్యాధరులు ఈ ప్రదేశానికి ప్రదక్షిణలు చేసి శాప విముక్తులయ్యారనే పురాణగాథ కూడా ఉంది. వజ్రాంగత అనే పాండ్యరాజు ప్రతిరోజు కొండకు ప్రదక్షిణ చేసి ఆలయములో అనేక సేవలు చేసేవాడు. అరుణాచల శివనామాలు. అరుణాచల క్షేత్రానికి వెళ్ళినప్పుడు గుడిలో ఏ నామాలను స్మరించాలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే నిర్ణయించారు. ఆ నామాలను గౌతమ మహర్షికి ఉపదేశించారు. అరుణాచల క్షేత్రానికి వెళ్ళినప్పుడు గుడిలో లేదా గిరి ప్రదక్షిణలో ఈ నామాలతో పరమేశ్వరుని ప్రార్థన చేస్తే స్వామి ఎంతో ప్రీతి చెందుతాడు. ఇవి మొత్తం ఎనభై తొమ్మిది నామాలు.
అరుణాచల శివనామాలు. శ్రోణాద్రీషుడు, అరుణాద్రీషుడు, దేవాధీశుడు, జనప్రియుడు, ప్రసన్న రక్షకుడు, ధీరుడు, శివుడు, సేవకవర్ధకుడు, అక్షిప్రేయామృతేశానుడు, శ్రీ పుంభావప్రదాయకుడు, భక్త విజ్ఞప్తి సంధాత, దీనబంధ విమోచకుడు, ముఖరాంగ్రీంపతి, శ్రీమంతుడు, మృడుడు, ఆశుతోషుడు, మృగమదేశ్వరుడు, భక్త ప్రేక్షణకృత్ సాక్షి, భక్తదోష నివర్తకుడు, జ్ఞాన సంబంధనాథుడు, శ్రీహాలాహల సుందరుడు, అహవైశ్వర్యదాత, స్మర్త్య సర్వాఘనాసకుడు, వృత్యాస్రన్ను త్యజ్జదృక్ సకాంతి, నటనేశ్వరుడు, సామప్రియుడు, కలిధ్వంసి, వేదమూర్తి, నిరంజనుడు, జగన్నాథుడు, మహాదేవుడు, త్రినేత్రుడు, త్రిపురాంతకుడు, భక్తాపరాధసోడూడు, యోగీశుడు, భోగనాయకుడు, బాలమూర్తి, క్షమామూర్తి, ధర్మరక్షకుడు, వృషధ్వజుడు, హరుడు, గిరీశ్వరుడు, భర్గుడు, చంద్రశేఖారవతంసకుడు, స్వరాంతకుడు, అంధకరిపుడు, సిద్ధరాజు, దిగంబరుడు, ఆరామప్రియుడు, ఈశానుడు, భస్మరుద్రాక్ష లాంఛనుడు, శ్రీపతి, శంకరుడు, స్రష్ట, సర్వ విఘ్నేశ్వరుడు, అనఘుడు, గంగాధరుడు, క్రతుధ్వంసి, విమలుడు, నాగభూషణుడు, అరుణుడు, బహురూపుడు, విరూపాక్షుడు, అక్షరాకృతి, అనాది, అంతరహితుడు, శివకాముడు, స్వయంప్రభువు, సచ్చిదానందరూపుడు, సర్వాత్మ, జీవధారకుడు, శ్రీసంగ వామసభగుడు, విధి విహిత సుందరుడు, జ్ఞానప్రదుడు, ముక్తిదాత, భక్తవాంఛితదాయకుడు, ఆశ్చర్యవైభవుడు, కామి, నిరవధ్యుడు, నిధిప్రదుడు, శూలి, పశుపతి, శంభుడు, స్వయంభువుడు, గిరీశుడు, మృడుడు. అరుణాచలం ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్మరణ మాత్రం చేతనే ముక్తినొసగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువారూరుల కంటే మిన్నయని భక్తులు విశ్వసిస్తున్నారు.
అరుణాచలం యొక్క విశిష్టత మన పురాణాలలోని స్కాంద పురాణం ప్రకారం ఇక్కడ జరిగిన ఒక సంఘటన గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ప్రళయకాలం అనంతరం మళ్ళీ సృష్టి చేయటం మొదలుపెట్టిన బ్రహ్మ సకల జీవరాశులను సృష్టి చేయటం ఆరంభించారు. మాయ వలన బ్రహ్మ అహంకారానికి లోనై ఈ సృష్టికి తానే ఆదిదేవుడని భావించసాగాడు. అలా అన్ని లోకాలు సంచరిస్తూ బ్రహ్మ చివరికి వైకుంఠం చేరుకుంటారు. వైకుంఠములో యోగ నిద్రలో ఉన్న విష్ణువుని చూసి కోపగించి తనకు మర్యాద పూర్వమైన నమస్కారం చేయలేదని భావించి కోపముతో వాగ్వాదానికి దిగుతాడు. క్రమముగా విష్ణువు బ్రహ్మ మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధం వలన లోకాలు కనిపించ కంపించసాగాయి. అప్పుడు దేవతలు భయాందోళనతో శివుని ఆశ్రయించారు. అప్పుడు శివుడు ఒక పెద్ద అగ్నిస్తంభంలాగా బ్రహ్మ విష్ణు మధ్యన చేరి ఈ విధముగా పలుకుతాడు. మీ ఇద్దరిలో ఎవరు గొప్పో నేను నిర్ణయిస్తాను. ఈ అగ్నిలింగం యొక్క ఆది ఒకరు మరియు అంతం ఒకరు చూసి రావలసిందిగా చెబుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు హంసవాహనముతో అంతం లింగం యొక్క శిరస్సు చూడటానికి ఆకాశం వైపు వెళతాడు. విష్ణువు వరాహ అవతారం దాల్చి భూమిని తవ్వుకుంటూ పాతాళ పాతాళంలోకి వెళ్తాడు. విష్ణువుకి అగ్నిలింగం యొక్క ఆది కనిపించకపోయేసరికి తిరిగి మొదలుపెట్టిన చోటికే చేరుకుంటాడు. బ్రహ్మకు కూడా అంతం దొరకదు. కానీ కొంచెం చేపటికి పైనుంచి ఒక మొగలి పువ్వు కిందకి రాసాగింది. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని బ్రహ్మ అడగగా మొగలి పువ్వు శివుని శిరస్సు పైనుంచి జారి ఇలా కిందకి వస్తూ ఉన్నాను అని బదులు ఇచ్చింది. అప్పుడు బ్రహ్మ నువ్వు శివుని శిరస్సును చూసి వస్తున్నావా అని అడగగా అవును అని సమాధానం ఇచ్చింది. బ్రహ్మ తనకు ఒక సహాయం కావాలని తాను కూడా శివుని యొక్క శిరస్సును చూశానని సాక్ష్యం చెప్పవలసిందిగా కోరతాడు. అందుకు మొగల పువ్వు సరేనని బదులిచ్చినది. ఇంకొంచెం దూరం పోగా కామధేనువు ఎదురుగా రాసాగింది. నువ్వు ఎక్కడ నుంచి వస్తున్నావు అని అడగగా నేను శివుని శిరస్సు మీద క్షీరాభిషేకం చేసి వస్తున్నాను అని బదులు ఇచ్చింది. నువ్వు నేను శివుని శిరస్సు చూశానని సాక్ష్యం చెప్పాలి అని కామధేవుని అడగగా కామధేనువు మొదట సంకోచించి తరువాత సాక్ష్యం చెప్పటానికి ఒప్పుకున్నది.
అప్పుడు బ్రహ్మదేవుడు తను మొదలుపెట్టిన చోటికే తిరిగి చేరుకుంటాడు. విష్ణువు తను ఓడిపోయానని, తనకు శివుని యొక్క ఆది కనిపించలేదని చెబుతారు. బ్రహ్మదేవుడు మాత్రం తను చూశానని, తనకి ఇద్దరు సాక్ష్యాలు కూడా ఉన్నారని శివుడికి చెబుతారు. అప్పుడు శివుడు మొగల పువ్వును ప్రశ్నించగా మొగల పువ్వు అవునని బదులీ సాగింది. కామధేనువుని ప్రశ్నించగా తలతో అవును అని, తోకతో కాదు అని బదులు ఇచ్చింది. శివుడు తన దివ్య దృష్టితో జరిగినదంతా గ్రహించి కోపముతో మొదటి సాక్ష్యానికి గాను మొగల పువ్వును నువ్వు నా పూజకు పనికిరావు అని చెప్పిస్తారు. తర్వాత కామధేనువు వైపు తిరిగి తలతో అవునని తోకతో కాదని సమాధానం చెప్ చెప్పావు కనుక నీ తల భాగానికి ఎవరూ పూజలు చెయ్యరు, నీ పృష్ఠభాగం పూజనీయమని శపిస్తారు. తదుపరి బ్రహ్మవైపు తిరిగి కోపాద్రిక్తుడై పంచముఖాలతో ఉన్న బ్రహ్మదేవుడి ఊర్ధ్వముఖం అనగా పైకి చూడబడిన ముఖాన్ని తుంచివేస్తాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మపై జాలితో మన ముగ్గురం త్రిమూర్తులమని, ఒకరికి ఒకరికి భేదం లేదని బ్రహ్మదేవుని విడిచిపెట్టవలసిందిగా ప్రార్థన సా ప్రార్థించసాగాడు. అప్పుడు శివుడు శాంతించి, బ్రహ్మ, నీకు ఇక భూమి మీద ఎక్కడా ఆలయాలు ఉండవు అని చెప్పిస్తారు. దాంతో తప్పు తెలుసుకున్న బ్రహ్మ పశ్చాత్తాపముతో శివుణ్ణి క్షమించమని వేడుకొనగా కరుణామయుడు అయిన శివుడు బ్రహ్మదేవునికి వరాలిస్తాడు. భూమి మీద కేవలం ఒకటి లేదా రెండు ఆలయాలు మాత్రమే ఉంటాయని, అలాగే ప్రతి ఒక్కరూ బ్రహ్మదేవుని తలచుకునే విధముగా వరమిస్తాడు. అనగా బ్రహ్మానందం, బ్రహ్మచెవుడు, బ్రహ్మాండం మొదలుగొనవి వచ్చే విధముగా శివుడు వరమిస్తాడు. తదుపరి విష్ణువు వంక తిరిగి, నువ్వు నేను యుద్ధం చేయటం మొదలు పెడితే నన్ను కూడా జయిస్తావు. అలాగే భూలోకములో నాకన్నా నీకే ఆలయాలు ఎక్కువ ఉంటాయని విష్ణువుకి వరమిస్తాడు. అప్పుడు విష్ణువు మానవుల కోసం ఈ అగ్నిస్తంభం ఇక్కడే కొలువై అనుగ్రహించవలసిందిగా శివుడిని కోరగా శివుడు అగ్నిలింగముగా ఆవిర్భవిస్తాడు. ఇప్పుడు మనకు దర్శనమిస్తున్న అరుణాచలగిరియే భూమి మీదకు వచ్చిన అగ్నిస్తంభం, అగ్నిలింగం. ఈ అగ్నిలింగం ఉద్భవించిన రాత్రినే మహాశివరాత్రిగా మనం జరుపుకుంటున్నాం. అరుణాచలేశ్వర దేవ.